తూప్రాన్ పట్టణ పరిధి టోల్ ప్లాజా వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో రెండు కార్లు దెబ్బతిన్నాయి. ఓ మహిళ స్వల్ప గాయాలతో బయటపడింది. హైదరాబాద్ వైపు నుంచి వెళ్తున్న లారీ అకస్మాత్తుగా బ్రేక్ వేయటంతో అక్కడ నిలిచిపోయింది. వెనుక నుంచి మరో రెండు కార్లు వచ్చాయి. అదే సమయంలో ఒక పెద్ద కంటైనర్ వేగంగా వచ్చి వాటిని ఢీకొట్టడంతో రెండు కార్లు దెబ్బతిన్నాయి. ఆ కారులోని మహి మహిళ గాయపడింది. పట్టణ పరిధిలోని అల్లాపూర్ శివారులోని నలభై నాలుగవ జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వైపు వెళ్తున్న కారు వేగంగా వెళ్తూ కరీంగూడ చౌరస్తా వద్ద నిర్మించిన ఫ్లైఓవర్ పైకి వెళ్లి పక్కనున్న సైడ్ వాల్ ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో ముగ్గురు గాయపడ్డారు.